హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram Real Estates. Welcome to No Apps channel. So friends, ముఖ్యంగా మీరు చూస్తుంటున్నది కొత్త ఇల్లు అండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అంటే రెండు బెడ్రూమ్లు, 2 BHK, north face అంటే ఉత్తరం ఫేస్ అండి. దయచేసి గమనించండి. దాదాపుగా ఇది 1 ఇయర్ ఇప్పుడు ఓనర్సే కాపురం ఉంటున్నారు అనుకుంటా, 1 ఇయర్ అయింది. సో దీని కాస్ట్ వచ్చి 55 ల్యాక్స్ చెప్తుంటున్నారు. ఇది టౌన్ దగ్గరలో ఉంటుందండి, మరియాపురం ఏరియా, కడప డిస్టిక్. సో ఎవరికన్నా కావాలంటే దయచేసి నాకు మెసేజ్ పెట్టండి, వాట్సాప్ పెట్టండి. ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే నాకు చెప్పండి. ఇది 49 కాల్ పొడవు, 21.5 వెడల్పు, 2.5 సెంటు దగ్గర దగ్గర ఉందండి. ఇది 55 ల్యాక్స్ చెప్తుంటున్నారు. సో తక్కువ రేటుకు కొత్త ఇల్లు ఎవరైనా కావాలంటే అర్జెంటుగా మీరు వాట్సాప్ చేసి లేకుంటే మెసేజ్ చేసి కొనుక్కోవచ్చండి. ప్రీవియస్ వీడియోస్ తప్పకుండా చూడండి. మీకు నచ్చిన వీడియోలు ఉంటే నాకు వివరాలు చెప్పండి. అంతేకాకుండా మీ దగ్గర ఏదైనా సేల్కు మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉండొచ్చు, లేకుంటే మీరు కస్టమర్స్ అయ్యి వీవర్స్ అయ్యి మీ దగ్గర సేల్కి ఏదైనా సైట్స్ ఉంటే దయచేసి నాకు చెప్పచ్చు. అదేవిధంగా మీకు సెకండ్ హ్యాండ్స్ ఏమన్నా ఉన్నా, పెట్స్ ఏమన్నా ఉన్నా కూడా నాకు వీడియో పెట్టచ్చు. నాకు సపరేట్ ఫాస్ట్ యాక్ట్ అనే ఛానల్ ఉంది, దాంతో అప్లోడ్ చేయడం, ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది గమనించండి ఫ్రెండ్స్. మీ దగ్గర పెట్స్ సేల్కున్నా, కోళ్ళు సేల్కున్నా, ఆ తర్వాత ఇంకా వివిధ రకాల అది సెకండ్ హ్యాండ్స్ సంబంధించిన థింగ్స్ ఏమైనా సేల్కున్నా నాకు చెప్పండి. నేను సపరేట్ వీడియోలో మీకోసము అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. సో ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, వీడియోని తప్పక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో నేను దాదాపుగా 5 మినిట్స్ లోపల ఆ వీడియోసే తీసి అప్లోడ్ చేస్తుంటున్నాను అనమాట, కవరేజ్ చేసి. ఇది గమనించండి, ఎందుకంటే ఊరికే సుత్తే కొట్టుకోకుండా కంప్లీట్గా డీటెయిల్స్ ఇచ్చేలాగా నేను చేస్తున్నాను. సో కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ వాళ్ళకు. ఇది తక్కువ రేట్ ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే దయచేసి చెప్పండి. తక్కువ రేటుకు కొనండి, తక్కువ రేటుకు కొనొచ్చండి మీరు. Thank you friends, thank you for watching. మరొక వీడియోతో మేము ముందుంటాను, చూస్తూనే ఉండండి నో యాప్స్ ఛానల్ అండి. Subscribe, share, like.